రామ జయ రామ జయ జయ రామ మహామంత్రాన్ని యావత్ భారతదేశమే కాకుండా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా రామనామస్మరణలో మునిగిపోయి ఈ యొక్క రామమందిర ప్రాణప్రతిష్ఠ, బలరామ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని నిర్వహించుకునే కార్యక్రమంలో యావత్ భారతదేశంలో ఉన్న ప్రతి మందిరంలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు రేపు జరగబోయే కార్యక్రమం మా శివాజీనగర్, స్నేహనగర్, గంజి మైదాన్ సంకటమోచన హనుమాన్ మందిరం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ఉదయం 7 గంటలకు స్వామివారి ఆంజనేయ స్వామివారి యొక్క చందనోత్సవ కార్యక్రమం పునస్కరించుకొని ఆ కార్యక్రమం కాగానే 9 గంటల నుంచి 11 గంటల వరకు శ్రీరామ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ మహామంత్రాన్ని అఖండనామ స్మరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ తదనంతరం LED screen పెట్టి అయోధ్యలో నిర్వహిస్తున్నటువంటి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని లైవ్గా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అట్లాగే ఆ కార్యక్రమం తర్వాత తీర్థప్రసాద వితరణ జరిగినాక అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కావున ఈ శివాజీనగర్, రెండు శివాజీనగర్లు మరియు సోమేశ్వరవాడ, బొబ్బిలికుంట, వినాయక్ నగర్ ప్రజల అందరి స్థానాలన్నీ కలిపి ఇక్కడే ఈ సంకటమోచన హనుమాన్ మందిర్ దగ్గర కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి ఈ ప్రదేశాల వాళ్ళంతా ఈ కార్యక్రమానికి గంజి మైదాన్ హనుమాన్ టెంపుల్ వద్దకు రావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్.
శ్రీరామ్.